శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యై నమః. శివానందలహరిలోని పదవ శ్లోకానికి ఇప్పుడు మనం అర్థం తెలుసుకోబోతూ ఉన్నాం. ఇక్కడ స్వామివారు ఏం తెలియజేస్తున్నారు అంటే, జన్మ ఏదైనప్పటికీ ఆ పరమాత్మను స్మరించగలిగితే చాలు. అంటే మనిషి జన్మే అవసరం లేదు, ఏ జీవిగా పుట్టినప్పటికీ పరమాత్మను స్మరించుకోగలిగితే చాలు. అంటే నాకు ఆ అదృష్టాన్ని నీవు ఇవ్వగలిగితే చాలు అని పరమాత్మను కోరుతూ ఉన్నారు. నరత్వం దేవత్వం నగవన మృగత్వం మసకత పశుత్వం కీటత్వం భవతు విహగాత్వాదిజననం సదా తత్పాదాబ్జస్మరణ పరమానందలహరి విహారాసక్తం చేతృదయమిహ కిం తేన వపుషా. నరత్వం అంటే మనిషి జన్మ, దేవత్వం దైవంగా, మృగం నగవన మృగం, చీమ దోమ, మసకత అంటే చీమ దోమ అయినప్పటికీ, పశుత్వం పశుజన్మ, కీటత్వం క్రిమికీటకాలుగా, భవతు అంటే పొందటం జన్ లభించటం, విహగా ద్వాది జననం ఏ జన్మ లభించని కూడా, సదా తత్పాదాబ్జ స్మరణ నీ యొక్క పాదాల యొక్క స్మరణ దొరికితే చాలు, ఎల్లప్పుడూ నీ పాదకమలాల యొక్క స్మరణ, అందులోనే నాకు పరమానందం లభిస్తుంది. పరమానంద లహరి, ఆ పరమానంద లహరి నాకు కావాలి అని కోరుకుంటూ ఉన్నారు. విహారాసక్తం చేదృదయమిహ కిం తేన వపుషా. వపుష అంటే శరీరం, ఉపాధి అంటే ఉపాధి ఏదైనప్పటికీ విహారాసక్తం చేదృదయ విహరించే ఆసక్తి. ఎక్కడ విహరించే ఆసక్తి? నీ పాదాలయందు నా మనసు విహరిస్తూ ఉండాలి. మిహత్కిం తేన వపుష, ఇక జన్మ ఏదైనా పర్వాలేదు, నాకు బాధ లేదు అంటున్నారు. ఎందుకలా అంటున్నారు అంటే, మనిషి జన్మే కాకుండా ఇతర జన్మలలో కూడా భగవంతుని అర్చించిన ఎన్నో ఉపాధులు మనకు తెలుసు. గజేంద్రుడు శ్రీపతిని, సర్పము సాలెపురుగు శ్రీకాళహస్తీశ్వరుని, ఉడుత బల్లూకం వానరులు శ్రీరాముని అర్చించి కృతార్థులయ్యారు. అందుకనే స్వామివారు ఇక్కడ కోరుతున్నది ఏంటి అంటే, నాకు లభించే జన్మ ఏదైనప్పటికీ, జన్మ ఏదైనప్పటికీ, ఉపాధి ఏదైనప్పటికీ నేను నీ పాదాలను స్మరించే అవకాశాన్ని ప్రసాదించమని కోరుతూ ఉంటున్నారు. మనకు ఈ జన్మలో తీవ్రమైన భక్తి, ఉపాసన, సాధన ఉన్నట్టయితే మరు జన్మలో మనం ఒకవేళ క్రిత జన్మలలో చేసుకున్న పాప కర్మలను బట్టి మానవ జన్మ లభించక ఏ ఇతర ఉపాధి లభించినప్పటికీ కూడా మనం భగవదర్చనలో ఉండగలుగుతాం. అది ఇక్కడ స్వామివారు తెలియజేస్తున్నారు. అంటే భక్తి తీవ్రతను మనం పెంచుకోవాలి, నిరంతరం సాధనలో ఉండాలి అని ఇక్కడ తెలియజేస్తారు. పరమేశ్వర దేవా, మానవ జన్మ కానీ, గిరి వనాదులలో తిరిగే మృగజన్మ కానీ, చీమ ద్రోమ కీటక పశుపక్షాది ఏ జన్మ లభించినా లభించని, కానీ నీ పాదారవింద స్మరణ అనే పరమానంద ప్రవాహంలో విహరించగల ఆసక్తి కలిగితే చాలు, జన్మ ఏదైనా బాధలేదు అంటున్నారు ఈ శ్లోకం.